Welcome to Raghu Saradhi YouTube channel. ఇవాళ హరే కృష్ణ ప్రచార కేంద్రం మాల్ నిర్వాహకులు మన దేవేంద్రనాథ్ దాస్ అన్నగారి దగ్గరికి అయితే రావడం జరిగింది. భగవద్గీత అంటే ఏంది, దానివల్ల మానవులకు ఉపయోగం ఏంది తెలుసుకోవడానికి కోసం అన్నగారి దగ్గరికి అయితే రావడం జరిగింది. దాని గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే.
హరే కృష్ణ.
భగవద్గీత అంటే ఏంది, అది మానవునికి దానివల్ల ఉపయోగాలు ఏంది, దీనికి మీ మాటలో సమాధానం.
మనం ఎన్నో జన్మల తర్వాత మనకు ఈ మానవ జన్మ దొరుకుతుంది. ఈ మానవ జన్మలో భగవంతుని చేరుకోవడానికి మన ప్రయత్నం చేయాలి. మన ప్రయత్నంలో భగవద్గీత మనకు చాలా ఉపయోగపడుతుంది. ఒక వస్తువు మనం తీసుకుంటే కూడా అది ఎంత చిన్న వస్తువు అయినా కానీ దానికి ఒక మాన్యువల్ అనేది ఉంటుంది. మాన్యువల్ అంటే మనం ఆ వస్తువుని ఎలా యూజ్ చేయాలి, ఏ విధంగా యూజ్ చేసి దాంతో ఫలితం ఎలా ఉంటుంది అనేది మనకు ఆ మాన్యువల్లో ఇస్తారన్నట్లు. అలాగే మన మానవ జీవితానికి ఈ మాన్యువల్ అనేది ఈ భగవద్గీత. ఈ భగవద్గీత మనం ఎంతగా అభ్యసించి దాన్ని అర్థం చేసుకుంటే మన జీవితం అంత సాఫీగా సాగిపోతుంటది. మనకి ఎలాంటి కష్టాలు వచ్చినా కానీ మనకు దాంట్లో ఆ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ మనకు ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కో విధంగా మనకు ఆ మన జీవితాన్ని ఎలా ముందుకు పోవాలనడానికి ప్రతి సమస్యకు పరిష్కారం దాంట్లో వివరంగా ఆ, చెప్పారు. అందులో అర్జునుడు సంకట స్థితిలో ఉన్నప్పుడు అర్జునునికి హితబోధ చేసి ఆ యుద్ధాన్ని విరమించుకోవాలని, నా వాళ్ళు, నా బంధుగణం, నా చుట్టాలు, నా మనవలు, నా తాతలు, నా అన్నలు వీళ్ళందరినీ నేను చంపలేను అని గాండీవం వదిలినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అలాంటి స్థితిలో ఉన్న అర్జునునికి నువ్వనేది ఈ శరీరం కాదు, మనకంటూ ఒక ఆత్మ ఉంటుంది, తన ఆత్మను ఉద్ధరించుకోవడానికి, మన ఆత్మను మనం సంతోషంగా ఉంచుకోవడానికి ఎలా చేయాలి, దాని గురించి క్లియర్గా ఆ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునికి బోధించిండు. అది శ్రీకృష్ణుడు అర్జునునికి కురుక్షేత్ర సంగ్రామంలో బోధించింది మాత్రమే కాదు, ఆది నుంచి కృష్ణుడు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరికి చెప్పుకుంటూ వస్తూ ఉంది. అది ఇప్పుడు గత కొంత కొంతకాలంగా స్తబ్దుగా ఉన్న సమాజాన్ని నిద్ర లేపడానికి శ్రీల ప్రభుపాదుల వారు అమెరికా ప్రయాణం చేసి ఒక నీటి ఒక పడవలో అమెరికా ప్రయాణం చేసి అక్కడ పాశ్చాత్య దేశ ప్రజలకి తమ జీవితం ఏంది, తమ భూమి మీదకి ఎందుకు వచ్చినాము, మన గమ్యస్థానం ఏందో తెలియపరచడానికి ఇస్కాన్ అక్కడ స్టార్ట్ చేశారు. అక్కడ స్టార్ట్ చేసి అక్కడ భగవద్గీత ప్రచారం చేయడం జరిగింది. అక్కడి నుంచి ఇస్కాన్ కూడా అక్కడే ప్రచారం అక్కడే స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళంతా కానీ భూమి మీద కనీసం వాళ్ళ వాళ్ళ జీవన స్థితి ఎలా ఉండేదంటే, మనం వచ్చింది తినడానికి, సంపాదించడానికి, పిల్లలు కనడానికి, ఎంజాయ్ చేయడానికి అన్నట్లు ఉన్న పరిస్థితి నుంచి ఒక మన జీవితం అంటే ఏంది, మనం ఎందుకు వచ్చామని తెలుసుకో వాళ్ళు కూడా ఈ భగవద్గీత పారాయణం చేసి వాళ్ళ జీవితాన్ని మేల్ చాలా ఆ సంతోషకరమైన పరిస్థితులకు తీసుకెళ్లారు. వాళ్ళను శిష్యులుగా చేసి మళ్ళీ మన దేశం మీదకి మన భగవద్గీత గురించి వాళ్ళు తెలుసుకొని మనం ఈ భగవద్గీత ఇంత గొప్పదని చెప్పి ప్రచారం చేయించడానికి మళ్ళీ ఇండియాకు పంపించడం జరిగింది. భగవద్గీతలో ప్రతి అధ్యాయంలో మనం చాలా తెలుసుకునేటి ఉంటుంది. మనం ఏం తినాలి, ఏ తింటే ఎలాంటి మనస్తత్వం వస్తుంది, ఎవరితో ఎలా ప్రచా ప్రవర్తించాలి, మనం మన మనసుకు వచ్చిన ఈ ఈ కాలంలో చూస్తూనే ఉన్నాం, ప్రతి ఒక్కరూ ప్రతి చిన్న విషయానికి ఆత్మహత్యలు చేసుకోవడం, లేదు అంటే డబ్బు కోసం ఒకరినొకరు చంపడం, మనం ఎక్కడ సంతోషంగా ఉన్న పరిస్థితులు ఏం లేవు. ఎంత డబ్బున్న వాళ్ళైనా కానీ ఏదో ఒక సమస్యతో కొట్టుమిట్టాడుతున్నారు అన్నట్లు. ప్రతి ఒక్కరూ డబ్బే శాశ్వతం అనుకొని ముందుకెళ్తున్నారు. కానీ సంతోషం డబ్బులో లేదని తెలుసుకోవాలంటే మనం ఖచ్చితంగా భగవద్గీతను చదివి తీరాలి. భగవద్గీతలో మనం ఎలా సంతోషంగా ఉండాలి, భగవంతుని చేరుకోవాలంటే మనం ఏం చేయాలనేది ప్రతి ప్రతి విషయం అందులో పొందుపరచబడింది. మనం భూమి మీదకి వచ్చినాం, మన గమ్యం ఏంది? మనం ఒక ఒక వ్యక్తి ఒక బస్ స్టాప్లో నిలబడతాడు. అతను ఒక ఫస్టే బస్ స్టాప్కు రావడానికి ముందే అతను తన గమ్యస్థానం ఏందో ఫిక్స్ చేసుకొని వస్తాడు అన్నట్లు. అలానే మనం ఇది ఒక బస్ స్టాప్ లాంటిది అన్నట్లు. ఇది మనం ఈ ఈ భూమి మీద మనం జన్మ తీసుకున్నప్పటికీ మనకు ఒక లక్ష్యం ఉంటుంది. అంటే మన గమ్యస్థానం, మన గమ్యస్థానాన్ని తెలుసుకొని మనం గమ్యం స్టార్ట్ చేయాలి. మనం బస్ స్టాప్లో నిలబడి ఒక గమ్యస్థానాన్ని చేరుకోవడం కోసం మనం ఎలాగైతే ఆ ప్రయాణం మొదలు పెడతామో, మనం భూమి మీదకి రావడా రావడానికి ముందే మనకు గమ్యస్థానం ఉంటుంది. కానీ మనం దాన్ని పట్టించుకోము. గమ్యస్థానాన్ని మనం ఎప్పుడైతే తెలుసుకొని గమ్యాన్ని ఆ ప్రయాణాన్ని మొదలు పెడతామో గమ్యాన్ని చేర్చుకో చేరుకోవడానికి, అప్పుడు మన గమ్యం చేరుకోవడం ఈజీ అవుతుంది. మనకు గమ్యస్థానం ఏంటంటే భగవద్ధామం. మనం మన భగవద్ధామాన్ని చేరుకోవడానికి ఈ భగవంతుడు మనకిచ్చిన ఈ మాన్యువలే మన మనకు సహాయపడేది భగవద్గీత. ఈ భగవద్గీత చదివి మనం దాని గురించి విశదీకరణ చేసి ఆ దాన్ని పాటించినట్లయితే మనం ఖచ్చితంగా భగవద్ధామానికి చేరుకోగలుగుతాం. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల జన్మ తీసుకున్న తర్వాత మనకి భగవంతుడి ఈ అతి దుర్లభమైన ఈ మానవ జన్మ మనకి ఇచ్చిండు. ఈ మానవ జన్మ మళ్ళీ మనం తీసుకోవాలి అంటే మళ్ళీ ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మనం జన్మించి ఆ ఆ జనన మరణ చక్రంలో తిరుగుతూ మళ్ళీ మానవ జన్మకు రావాల్సి వస్తుంది. ఒక మానవ జన్మలో మాత్రమే మనం భగవంతుని చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ ఇచ్చిన అమూల్యమైన మళ్ళీ దొరికే అవకాశం లేని మానవ జన్మలో మనం ఖచ్చితంగా ఈ భగవంతు చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా భగవంతుని చేరుకుంటాం అన్నట్లు. కాబట్టి మనం ప్రతి ఒక్కరం భగవద్గీత చదివి తీరాల్సిందే. భగవద్గీత చదవడం వల్ల మన లోపల ఉన్న ప్రతి ఆ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. మనం ఎలా ఎలాంటి పదార్థం తీసుకుంటే మనలో మనకు ఎలాంటి పదార్థం తీసుకుంటే ఎలాంటి మనస్తత్వం వస్తుందనేది కూడా భగవంతుడు ఆ భగవద్గీతలో పొందుపరచడం జరిగింది. కాబట్టి మనం ప్రతి ఒక్కరం భగవద్గీత చదివి ఆచరించి మన జీవిత గమ్యాన్ని చేరుకోవడానికి అవకాశం దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భగవద్గీత చదవాలి. ఇంకో విషయం ఏంటంటే మనం ప్రేమగా మనం ఆవే మనం ప్రతి ఒక్కరి మీద మన ప్రేమ చూపించినంత మాత్రంలోనే మనకు ఆ వ్యక్తి నుంచి మనకు సహకారం దొరుకుతుంది. మనం దేశాలతో మనం ఏది సాధించలేం. కాబట్టి శ్రీకృష్ణుడు కూడా అలానే ప్రతి ఒక్కరి మీద ఆ ప్రేమ చూపించేది. ఆ ప్రేమకు ప్రతిరూపమే రాధాకృష్ణులు అంటారు అన్నట్లు. మనం ప్రేమకు ప్రతిరూపంగా ఉన్న రాధాకృష్ణుల చరిత్రను కూడా తెలుసుకొని వాళ్ళ ఆ ప్రేమతత్వాన్ని మనం మనం అలవర్చుకోగలిగితే, ప్రతి వ్యక్తితో మనం ప్రేమగా మెలుగగలిగితే మన జీవితం ఖచ్చితంగా ఆ సంతోషంగా ఆ ముందుకు వెళ్ళిపోగలుగుతాం అన్నట్లు. కాబట్టి మనం ఈ ప్రేమతత్వాన్ని అలవర్చుకొని ఆ మన జీవితాన్ని సాఫల్యం చేసుకోవాలని మీకు తెలియజేస్తున్నాను.
భగవద్గీత అనేది కేవలం ఒక చనిపోయిన శవం దగ్గర వేసే క్యాసెట్ మాత్రమేనా, లేకపోతే మనం మామూలు టైంలో కూడా విన్ ఇంట్లో వేసుకొని వినొచ్చా? అంటే చాలా మంది కూడా భగవద్గీత వినడానికి కూడా వెనక ముందు ఆడతారు. అంటే క్యాసెట్ వేసుకొని వినడానికి కొంతమంది భయపడుతుంటారు. అంటే అది కేవలం అపోహనేనా లేకపోతే నిజమేనా?
హరే కృష్ణ. అవును, ఇప్పుడు భగవద్గీతను ఏం చేస్తున్నారంటే చనిపోయిన శవాల కాడ పెడుతున్నారు. వాస్తవమే, చనిపోయిన శవాల దగ్గర పెట్టడానికి అభ్యంతరం ఏం లేదు, పెట్టొచ్చు. ఎందుకంటే ఆ కనీసం అక్కడికి వచ్చిన ఆ ఆ చనిపోయిన వ్యక్తికి సంబంధించిన బంధువులు, ఆ మిగతా ఎవరైనా భక్తులు, ఆ ప్రజలు, ఆ కనీసం ఆ టైంలో అయినా భగవద్గీతలో ఉన్న కొన్ని వాక్యాలు వినైనా ఆ అతను ఏం తీసుకు వెంట ఏం తీసుకెళ్ళలేదు, మనం కూడా ఏం తీసుకుపోయే తీసుకుపోము అనే విధంగా ఒక విధంగా కరెక్టే. కానీ భగవద్గీత అనేది కానీ ఓన్లీ శవాల దగ్గర మాత్రం పెట్టేది కాదు. మనం భగవద్గీత చదవకపోవడం వల్ల ఆయన ఎంత బాధతోని పోతున్నాడో అనేది మనం అర్థం చేసుకోవాలి. ఒక ఆత్మను సంతృప్తిగా పం ఒక ఆత్మ సంతృప్తిగా వెళ్ళాలి అంటే, భగవద్ధామానికి వెళ్ళాలి అంటే మనం భగవద్గీత చదవాలి ఖచ్చితంగా. భగవద్గీత చదివినప్పుడు ఏమవుతుందంటే ఆత్మ ఖచ్చితంగా పరమాత్మను చేరుకుంటుంది. భగవద్గీత చదివి అర్థం చేసుకున్నప్పుడు అనేది మన లోపల ఉన్న భౌతిక వాంఛలన్నీ తొలగిపోతాయి కదా. అప్పుడు ఏమవుతుందంటే ఒకటి అర్థం చేసుకోండి, ఒక వాటర్ను వాటర్లో మాత్రమే కలపగలుగుతాం, పాలను పాలను మాత్రమే కలపగలుగుతాం. వా వాటర్లో పాలు కలుస్తాయి, కానీ వాటర్లో నీ నూనెను కలపగలుగుతామా? కలపలేం. నూనెను నూనెలో మాత్రమే కలపగలుగుతాం. అంటే భగవంతుని లో మనం ఐక్యం కావాలి, భగవంతుని చేరుకోవాలి అంటే భగవంతునికి లో ఉన్న గుణాలను ఆయన చూపించే మార్గాన్ని మనం అనుసరించినప్పుడే ఆ భగవంతుని చేరుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నట్లు. మనం కొంతమంది మేము ఇంటింట భగవద్గీత ప్రచార కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఇలాంటి ఆ క్వశ్చన్లు మాకు వేసారు అన్నట్టు. మేము ప్రతి ఇంట్లో భగవద్గీత ఉంచాలని ఇల్లు ఇల్లు తిరిగి ప్రతి డోర్ టు డోర్ భగవద్గీత కార్యక్రమాలు చేసినప్పుడు వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళినప్పుడు భగవద్గీత తీసుకోండి అంటే, అమ్మ మా దగ్గర భగవద్గీత ఉండే కానీ ఇళ్ళల్లో భగవద్గీత ఉంటే మంచిది కాదు అన్నందుకు ఆ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరు అన్నందుకు అది వేరే వాళ్ళకి దానం చేశారట. ఓకే, మీరు భగవద్గీత దానం చేయడం కంటే గొప్ప దానం ఏముండదు వాస్తవానికి. ఎందుకంటే వారికి ఆ భగవద్ జ్ఞానాన్ని ప్రసాదించడంలో మనం సహాయం చేసినామంటే మనకు కూడా పుణ్యం వస్తుంది అన్నట్లు. భగవద్గీత అన్ని దానాల కంటే కూడా జ్ఞానదానం ముఖ్యం అన్నట్లు. అంటే అది కూడా నీ మనం ఒక వ్యక్తి బతుకును, ఒక వ్యక్తి గమ్యాన్ని, ఒక వ్యక్తి ఒక పరమాత్మను చేరుకోవడానికి ఇచ్చే జ్ఞానం చాలా గొప్పది. ఈ డబ్బు దాని డబ్బును దానం చేసేటంలో కంటే డబ్బు డబ్బుదేముంది ఇవ్వాలంటే రేపు ఖర్చు పెట్టుకోగలుగుతాం. ఇది భగవద్గీత ఈ జ్ఞానం ఏంటంటే ఒకరి నుంచి ఒకరికి అలా వెళ్ళిపోవడం వల్ల భక్ మానవుల్లో ఆ భగవంతుని మీద ఆ వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది, మనం ఎలా భగవంతుని చేరుకోవాలి అనేది. అలా చేయడం వల్ల మనం చేసిన దానం చాలా ఉపయోగపడుతుంది. డబ్బు అనేది వాళ్ళు ఉంటుంది, రేపు వెళ్ళిపోతుంది. కాబట్టి భగవద్గీత దానం చేసినాం ఇట్లా అంటే మీరు మంచి పని చేశారు, కానీ ఇదంతా అపోహ, మీరు అలా చేయకూడదు. ఎక్కడైతే కృష్ణుడు, ఎక్కడైతే ఆ ధనుర్ధారి అయిన ఆ అర్జునుడు ఉంటాడో అక్కడ ఆ ధన సం ధనం సంపద అన్ని ఐశ్వర్యాలు వస్తాయని భగవద్గీతలో రాసింది. కృష్ణుడు స్వయంగా చెప్పింది అందులో. ఎక్కడైతే కృష్ణుడు ఉంటాడో, ఎక్కడైతే ఆ అర్జునుడు ఉంటాడో, ఆ ఇప్పుడు ఈ భగవద్గీతలో కృష్ణుని వాక్ వాక్ ఉంటుంది. కృష్ణుడి స్వయంగా భగవంతుడు చెప్పిన పదాలే, భగవంతుడు చెప్పిన మాటలు అందులో ఉంటాయి. కాబట్టి మనకు ఆ భగవంతుడే మనకు తోడుండి మనని ఆ వెంటుండి నడుపుతుంటాడు అన్నట్లు. కాబట్టి మనం భగవద్గీతను ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉంచుకోవాలి. మేము కొంతమంది ఆ చదువు రాని వాళ్ళు అడిగారు అన్నట్టు మమ్మల్ని, మరి మాకు చదువు రాదు కదా, మేము భగవద్గీత తీసుకుని ఏం చేసుకోవాలి? ప్రతి ఒక్కరు మీరు చూస్తున్నారు ఇప్పుడున్న ఏ ఏ మతాలు ఎలా ఉంటున్నాయని మీకు చూస్తున్నారు కదా. ప్రతి ఒక్కరు తమ వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళకు వచ్చినా రాకున్నా వెంట భగవద్గీతను వాళ్ళ మత గ్రంథాలు పట్టుకొని తిరుగుతుంటారు అన్నట్లు. వాళ్ళకి దాంట్లో ఏ దాంతో ఉపయోగం ఉండదు, దాంట్లో అది వీళ్ళంతా క్రియేట్ చేసుకునేది. మనది ఆ అనాది కాలం నుంచి పురాతన అనేది సనాతన ధర్మం, పురాతన ధర్మం, ఇది నిత్య నూతన ధర్మం అన్నట్లు. ఇది సనాతన ధర్మానికి ఆ మించిన ధర్మం విశ్వంలో ఎక్కడ లేదన్నట్లు. ప్రతి మీరు ఎక్కడ ఏది ఎక్కడ ఏ ఆ ప్రదేశంలో ఆ పురాతన ప్రదేశాలు ఎక్కడికైనా వీళ్ళు తవ్వకాల్లో వెల్ బయటపడేటి ఏమైనా ఉన్నాయంటే అది మన సనాతన ధర్మానికి సంబంధించిన వస్తువులు, సనాతన ధర్మానికి సంబంధించిన గుడులే తప్ప మిగతా ఏవి బయటికి రావు. ఎందుకంటే ఇవి పురాతన ధర్మం. ఇది కొంతమంది వాళ్ళ ఆధిపత్యాన్ని, వాళ్ళ ఐడియాలజీని ఆ ముందుకు తీసుకెళ్లడం కోసం అప్పుడున్న ఆ జనాభాను బెదిరించి కొన్ని విధాలుగా లోపరుచుకొని వాళ్ళు వాళ్ళ కింద ఏదో శిష్యులుగా చేసుకుని వాళ్ళ మతం పాటించేటట్టు చేసినారు. కానీ ప్రతి దగ్గర ఉన్నది మన మన ధర్మానికి సంబంధించిన ఆనవాళ్ళే బయటపడతాయి అన్నట్లు. అయితే భగవద్గీతను ఆ ఆ భగవద్గీతను కూడా మనం ఆ ప్రతి ఒక్కరూ ఇళ్లలో ఉంచుకోవాలి. మేము వాళ్ళకి ఏం చెప్పేదంటే, మీకు చదువు రాకున్నా కానీ మీ ఇళ్ళల్లో ఉంచుకోండి, మీ దగ్గర మీ పూజ మందిరంలో పెట్టి మీరు పూజ చేయండి. భగవంతుడు భగవంతుడు ఆ రూపం ఎలా అవుతుందో భగవంతుడు చెప్పిన మాటలు ఈ బుక్లో ఉంటాయి, ఈ పుస్తకంలో ఉంటాయి. కాబట్టి మీరు ఈ పుస్తకాలు ఖచ్చితంగా ఈ గ్రంథాలు మీ ఇళ్ళలో మీ పూజ మందిరంలో పెట్టుకోండి. ఈ రోజు కాకుంటే రేపు మీ పిల్లలైనా కనీసం ఈ బుక్ ఏంటిది, మా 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 పెద్దలు ఈ ఈ పుస్తకాన్ని ఎందుకు కొన్నారు అని కనీసం ఇప్పి చూసి చదవడానికి అవకాశం ఉంది. అంటే ఈ విధంగానైనా మీరు వాళ్ళ జ్ఞానాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు భగవద్గీతని మీ తర్వాత తరాలకు అందించిన వాళ్ళు అవుతారు. మీరు మన దగ్గర ఒక వస్తువు ఉంది అనుకోండి, మన దగ్గర వస్తువు ఉంటేనే మనం అది ఆ వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది ఏమంటారంటే ఆ ఈ మనం ఈ సమయంలోనే ఈ ఏజ్లోనే మనం చదవాల్సిన అవసరం ఉంది భగవద్గీత, ఇంకా నాకు సమయం ఉందిగా, ఇంకా టైం ఉంది, నేను ఇప్పుడే ముసలోని కాలేదు కదా. అది కాదు. ఏ క్షణం ఎప్పుడు ఆ ఎలా మారుతుంది, ఎంత కాలం మనం బ్రతుకుతాం అనేది మనకి శాశ్వతం కాదు. మీరు చూసినే ఉన్నారు, ఎంతో మంది ఆ ఆ కనీసం వాళ్ళు ఆ ఒక నెల లోపల చనిపోయిన వాళ్ళు ఎంతోమంది, ఐదు సంవత్సరాలు చనిపోయిన వాళ్ళు, ఇరవై సంవత్సరాలు చనిపోయిన వాళ్ళు, పది సంవత్సరాలు, ఎంతో మంది ఎప్పుడు వాళ్ళ ప్రాణం ఎక్కడి వరకు ఉంటుందని మనకి తెలియదు. తెలిసే లోపల మన భగవంతుడి గురించి తెలుసుకోవాలి. మనం ప్రతిదీ మన భవిష్యత్తులో మనం ఇప్పుడు ఉన్న జనాభా ఎలా, ప్రతి వ్యక్తి ఎలా ఉన్నాడంటే బ్రతికితే ఆ పాత జ్ఞాపకాలతోని బతుకుతుంటారు, లేదు అంటే ఆ భవిష్యత్తు కాలంలో బ్రతుకుతుంటారు. కానీ వర్తమానంలో ఎవరు బ్రతకడానికి ప్రయత్నం చేయట్లేదు. వర్తమానంలో ఉంటే మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాం, ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించాలి, రేపు రేపటి కోసం ఆలోచన చేయాలి. కానీ చేయ కానీ మనకు అవకాశం ఉన్నది కాబట్టి ఇప్పటికే భగవత్ కార్యాలు ఏవైనా కానీ రేపటికి ఎప్పటికి కానీ మనం ఆ దాటవేసుకుంటూ పోవద్దు. భగవత్ కార్యాలు ప్రతిదీ కూడా ఆ ఆ క్షణమే చేసేయాలి. మనం చేయాలి అని మనసులో ఆలోచన కానీ భగవత్ కార్యాలు చేయాలి. ఇప్పుడు మనం మన జ్ఞానం తెలుసుకోవడం, భగవంతుని తెలుసుకోవడం అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. మనం ఖచ్చితంగా భగవద్గీతను ఆ ఈ భగవద్గీత నేర్చుకోవడానికి చదవడానికి సమయం అనేది ఏముండదు. భగవంతుని తెలుసుకోవడానికి సమయం ఏముంటది? నీకు సమయం ఉంటుందని నేను గ్యారంటీ ఉంటుందా? మంచి మంచి ఆ పెద్ద పెద్ద డాక్టర్ల లాంటిది ఆ వాళ్ళు వాళ్ళకి తెలియదు వాళ్ళు గ్యారంటీ ఉంటామా ఉండమనేది. మొన్న ఒక ఒక హార్ట్ స్పెషలిస్ట్ అతను టోటల్ చెకప్ చేసుకున్నారు, ఆరోగ్యం అంతా బాగానే ఉంది. ఒక మంత్ బ్యాక్ అతను, వాళ్ళు ఆ ఫీల్డ్ లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ వన్ మంత్ క్రితమే అతను హెల్త్ చెకప్ చేసుకున్నారట, హార్ట్ ఎలా ఉంది అని చెకప్ చేసుకున్నారు. తర్వాత సడన్ గా హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయింది. భగవంతుడు కాపాడాలి అనుకుంటే మనల్ని ఎవ్వరేం చేయలేరు. భగవంతుడు ఒకవేళ తీసుకెళ్ళాలి అనుకుంటే మాత్రం నువ్వు కోట్లు పెట్టినా, నువ్వు నిన్ను ఎంతమంది బతికించాలని ప్రయత్నం చేసినా కానీ ఆ ప్రాణం ఆగదు. ఒక్కసారి మన శరీరం నుంచి ఆత్మ విడిపోయింది అంటే మళ్ళీ శరీరంలోకి ఆత్మను తీసుకురావాలంటే మళ్ళీ జన్మ ఇంకోటి ఎత్తాల్సింది. మనం ఇప్పుడు చేసిన పాప పుణ్యాల ఫలితం, కర్మ ఫలితంగానే మనకు మరో జన్మ వస్తుంది. కాబట్టి భగవద్గీతను చిన్న సమయం మనకి అవకాశం ఉన్న ఏ ఏజ్ అనేది లేకుండా ప్రతి చిన్న పిల్లలు కూడా ఇప్పుడు ఎంతోమంది ఆ కృష్ణ కాన్షియస్నెస్ లో ఇస్కాన్ లో ఆ చిన్న చిన్న పిల్లలు కూడా ఇప్పుడు ఆ తల్లిదండ్రులు తీసుకొచ్చి ఆశ్రమాల్లో వదిలి మంచిగా వాళ్ళకు భగవద్గీత, భాగవత, రామాయణం అన్ని మన పురాణ ఇతిహాసాలన్నీ నేర్పించుకుంటున్నారు వాళ్ళు సొంతంగా. చాలా వరకు ఇప్పుడు ఆ మార్పులు వస్తున్నాయి. కొంతకాలం క్రితం లేనిది ఈ ప్రభుపాద ఆ, గీతా ప్రచారం ఆ, మొదలు పెట్టినాక మళ్ళీ భగవద్గీత అంటే ఇది, మన సనాతన ధర్మం అంటే ఇది అని తెలుసుకోవడానికి చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారు. ప్రపంచ దేశాల్లో కూడా సనాతన ధర్మాన్ని అప్రిషియేట్ చేస్తూ సనాతన ధర్మానికి సంబంధించిన సాంప్రదాయాన్ని వాళ్ళు చాలా మంది పాటిస్తున్నారు. ఆ కాబట్టి మనం భగవద్గీత చదవడానికి సమయం ఉండదు, భక్తి చేయడానికి సమయం అనేది ఏముండదు. మనం ఏ క్షణంలో అయినా భగవద్గీతను చదవచ్చు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో భగవద్గీతను పెట్టుకోవాలి, భగవద్గీతను ఉంచుకోవాలి. ఇది మన మత గ్రంథం, మన మన మత గ్రంథం కాదు, అది మానవుడికి మతానికి సంబంధం లేదు. ప్రతి మతం వాళ్ళు కుల మత ప్రాంత దేశాలు సం భేదం లేకుండా అది మనం ప్రతి ఒక్కరూ చదివి ఆచరించాల్సింది. ఆచరిస్తే మన జీవితమే బాగుపడుతుంటది. అందులో ఎక్కడ నువ్వు ధర్మం మారమని ఎక్కడ భగవద్గీతలో చెప్పదు. మీరు చదివి చూడండి, మరి చదివితే తెలుస్తుంది. అది ఒక మతానికి సంబంధించిన గ్రంథం కాదు, మానవులకు అవసరమైన గ్రంథం అది. కాబట్టి ప్రతి ఒక్కరూ భగవద్గీత చదవాలి, భగవద్గీత ఆచరించాలి, ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉంచుకోవాలి. దాంతోని మనం భగవద్గీతను చదవడం వల్ల మన బతుకును మార్చుకోవచ్చు. కొంతమంది ఏమంటారు, మాకు ఇప్పుడు ఏమొద్దు, ఆ మాకు టైం ఉండదు, మేము టైం ఉన్నప్పుడు కొనుక్కొని చదువుతాంలే అన్నారు. ఏంటంటే మేము మాకు ఉన్న అనుభవంతో నేను చెప్తున్నాను అన్నట్టు. అలాంటి వాళ్ళకి ఏం చెప్పామంటే, ఇప్పుడు మన దగ్గర ఏదైనా వస్తువు ఉంది అనుకోండి, అది వాడుకోవడానికి అవకాశం ఉంటుంది, కనీసం అది ఏంటి దాన్ని చూడడానికి ఉంటుంది. మన దగ్గర వస్తువే లేదు, వస్తువు లేనప్పుడు దాని గురించి ఏం తెలుసుకుంటాం మనం? కాబట్టి మన దగ్గర ఫస్ట్ భగవద్గీతని పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు దాని మీదకి ఖచ్చితంగా మనకి ఎప్పుడో ఒక సమయంలో మనసు పోతుంటది. మనకు కష్టాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు భగవద్గీత చదివి చూడండి, కొన్ని రెండు శ్లోకాలు చదవండి, దానికి సంబంధించిన ప్రతి నువ్వు ఏ ప్రాబ్లంలో ఉన్నావు అన్నది ఆ నీకు అర్థమైపోతుంది. ఏ ప్రాబ్లం ఉంటే ఏ శ్లోకం చదివితే నీకు రిలీఫ్ వస్తుంది అని ప్రతి దానికి అందులో ఉంటది. కాబట్టి మనం ఫస్ట్ భగవద్గీత చదివితే దాంట్లో అర్థం చేసుకుంటే నీకు మన సమస్యలకన్నిటికీ పరిష్కారం అందులో ఉంటది. కాబట్టి మనం ఖచ్చితంగా భగవద్గీతను మన ఇళ్ళలో పెట్టుకోవాలి. మనం మన ధర్మం అంటే ప్రతి మానవుడు భగవద్గీతను చదివి తీరాల్సిందే. హరే కృష్ణ.